కల్మషం లేని, చిన్న పిల్లలకి ఎలాంటి కల్మషం ఉండదో అలా కల్మషం లేకుండా ఆలోచించి ఓటేయండి. ఇక నేను చేసిన మీ చెప్పాలంటే సంతాడానికి మా నాగభూషణ్ చెప్తే సాంచలు నేను చెయ్యని పని అంటూ లేదు కదా. ఏదన్నా ఉందా మీ కండ్ల ముందర, మీ ముందర? సరే, నేను పుట్టి పెరిగి బయట ఏ స్థాయికి పోతున్నా కొద్దీ కూడా నాతో సాధ్యమైంది నేను మీకు అందరికీ చేసిన అందరికీ మనసులల్లో తెలుసు, బయటికి చెప్పని అవసరం లేదు. నేను కొన్ని చేసినవి పుణ్యం కోసం మాత్రమే చేసిన. మొన్న ఒక అమ్మాయి వచ్చి నన్ను ఇంటర్వ్యూ తీసుకుంది, అందులో ఉన్నాయి ఉన్నట్టు చెప్పిన, నువ్వు చేసింది చెప్పు అంటది. చెప్పుకుంటే పుణ్యం ఉంటుందా? సరే, ఇప్పుడు ఒకరికి వ్యక్తిగతంగా ఒక ఆపద వచ్చింది, ఆ ఆపదకు నేను అండగా నిలిచిండి నాతో సాధ్యమైంది చేసిన అనుకో, అది నేను చెప్పుకున్నా అనుకో, నాకే నేను చెప్పుకుంటే నాకు పుణ్యం ఉంటుందా తల్లి? ఉంటుందా? నేను పుణ్యం కోసం కొన్ని పనులు చేస్తా, ఆ పుణ్యం కోసం చేసే పనులు చెప్పుకోను. ఉదాహరణకు ఒకటి చెప్తా, అలా పేరు చెప్పం కనుక చెప్పచ్చు. వాళ్ళ ఇంట్లో లగ్గమైందని వచ్చారు, నాతో సాధ్యమైన వారికి బియ్యం ఇచ్చిన, అది కూడా చెప్పుకో, నా ఫోటో దిగన్న, దానికి కూడా అవసరమా? వాళ్ళకు హాస్పిటల్కి పోవాలి, ఇబ్బంది అవుతుంది బిడ్డ అని అన్నారు, నా జేబులో ఉన్న కాడికి ఓ 3000 తీసి ఇచ్చిన, గది కూడా చెప్పుకో అన్న, దాంతో పుణ్యం వస్తుందా? రాదు కదా. మీకు తెలిసి ఒక్కటే, కృష్ణాష్టమి వస్తే ఆడ అందరితోని అంత మంచిగా పిల్లలతోనే వేషం వేస్తాడు, ఇది తెలుస్తుంది. బతుకమ్మ వస్తే పిల్లలు ఈ పిల్లల కోసం మంచిగా ఆడబట్టి ఇంత స్టేజ్ కొట్టిస్తే మీరందరూ కూడా డాన్స్, అది అందరు అది దాసేటి కావు, ఇవి తెలుస్తాయి. ఒక్కటే తల్లి, ప్రతి ప్రతి గల్లీకి, మీ ప్రతి గల్లీకి గణపతులు అయితే పెడతారు కదా తల్లి. ఎన్నేళ్ల నుండి నన్ను పిలుచుకుంటారు? ఎన్నేళ్ల నుండి పిలుచుకుంటారు తల్లి? 4 ఏళ్ల నుండా కదా? నల్ల రమేష్ అన్న ఉన్నాడా? నాగభూష మన ఎన్నో సంవత్సరం రా ఇది? దూసర్లో ఇంటి కాడిది భాగ్యంలో వాళ్ళ దూసరా తోలు.